Kovur నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలంలో బూతుల వారీగా, అంటే గ్రామాలలో బూతుల వారీగా ఎలా ఉన్నాయి మెజారిటీస్ అనేది ఒకసారి చూద్దాం, ఒక అనాలిసిస్ చూద్దాం. ఇది కొంచెం లెంతీ ఉండడం వల్ల నేను 15 15 బూతులు ఒక్కొక్క చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 15 బూతులు ఎలా ఉన్నాయి, ఫస్ట్ 15, సెకండ్ 15 ఎలా ఉన్నాయి, ఫస్ట్ థర్డ్ 15, ఫోర్త్ 15 ఎలా ఉన్నాయి. మొత్తం 62, 63 ఉన్నట్టున్నాయి బూతులు. 62 బూతులు సరిపోగా ఒక్కొక్క 15, ఫస్ట్ 15, సెకండ్ 15, 15 15గా చూపిస్తున్నాను. సో ఫస్ట్ చార్ట్లో చూపించేది తక్కువ మెజారిటీ, YCP కి బాగా వచ్చి TDP కి బాగా రాని మెజారిటీ ఉన్న ప్లేసు. సెకండ్ దానికంటే ఎక్కువ, థర్డ్ చూపించే, మూడోసారి చూపించే 15 గ్రామాలు పంచాయతీ గ్రామాలు ఇంకొంచెం ఉన్న TDP ఆధిక్యంలో ఉన్నట్టు. అలాగే ఫోర్త్ చూపించే చార్ట్లో ఎక్కువ ఆధిక్యం TDP ఉన్నట్టు, ఎన్డీఏ కూటమికి ఉన్నట్టు. సో ఇలా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా చార్ట్స్ చూపించున్నాను నేను, 4 చార్ట్లుగా చూపించున్నాను. ఈ ఫస్ట్ చార్ట్లో TDP కి తక్కువ మెజారిటీ వచ్చిన ప్లేసెస్. సో ఇందులో ఫస్ట్ చార్ట్లో ఫస్ట్ 15 ప్లేసులు, అంటే ఫస్ట్ లీస్ట్ ఎన్డీఏ కూటమికి, అంటే తెలుగుదేశం పార్టీకి తక్కువ మెజారిటీ వచ్చిన ప్లేసులు ఇవి ఫస్ట్ 15. సో దీనిలో రాముడిపాలెం ఆల్రెడీ చెప్పాను, ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రాముడిపాలెం గ్రామం కూడా, రాముడిపాలెం గ్రామంలో 415 ఓట్లు TDP కి రాగా 530 ఓట్లు YCP కి వచ్చాయి. ఇందులో మైనస్లో YCP ప్లస్ TDP మైనస్ ఉంది ఈ గ్రామంలో. అది 278 బూత్, ఆ 278 బూత్ నెంబర్లో. సో ఈ విధంగా ఉన్నాయి. -27% ఎన్డీఏ కూటమికి మైనస్లోకి వెళ్ళింది ఇక్కడ మెజారిటీ. నెక్స్ట్ పున్నూరు, పున్నూరులో 289 ఓట్లు TDP కి రాగా ఎన్డీఏ కూటమికి, YCP కి 276 ఓట్లు వచ్చాయి. ఇక్కడ కేవలం 13 ఓట్ల మెజారిటీ మాత్రమే ఉంది TDP. నెక్స్ట్ గంగపట్నం, గంగపట్నంలో 282 బూత్లో 269 ఓట్లు TDP కి రాగా, ఎన్డీఏ కూటమికి రాగా 241 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ కేవలం 28 ఓట్లు మాత్రమే మెజారిటీ. ఇది థర్డ్ లిస్ట్లో ఉన్నది GANGAPATNAM 282, 288, 28 ఓట్ల మెజారిటీ మాత్రమే ఎన్డీఏ కూటమికి ఉంది ఇక్కడ. నెక్స్ట్ సోమరాజుపల్లిలో 380 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 331 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 49 ఓట్ల మెజారిటీ స్వల్పాధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది సోమరాజుపల్లి 296 బూత్లో. నెక్స్ట్ రావూరులో 394 ఓట్లు, రావూరు 303 బూత్ నెంబర్లో 394 ఓట్లు 80 ఎన్డీఏ కూటమికి రాగా YCP కి 343 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 59 ఓట్లు మాత్రమే ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ కుడితిపాళెం, కుడితిపాళెంలో 276 బూత్లో 335 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 291 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 44 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది.
నెక్స్ట్ కొమెరికలో 302 బూత్లు 379 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 327 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 52 ఓట్లు మాత్రమే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ జగదేవపేట 321 బూత్ నెంబర్లో 476 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 398 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 78 ఓట్లు మాత్రమే ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ GANGAPATNAM 280 బూత్ నెంబర్లో 411 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 340 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 71 ఓట్లు మెజారిటీతో మాత్రమే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ కుడితిపాలెం 275 బూత్ నెంబర్లు 308 ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చి 245 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 63 ఓట్ల ఆధిక్యంలో మాత్రమే ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ రావూరు 304 బూత్ నెంబర్లో 292 ఎన్డీఏ కూటమికి వచ్చి 224 ఓట్లు YCP కి వచ్చి 68 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ GANGAPATNAM 281 425 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 318 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 107 ఓట్లు మాత్రమే ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ ఇందుకూరుపేట 2లో 313 బూత్ నెంబర్లో 469 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 348 ఓట్లు 469 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 348 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 121 ఓట్ల మెజారిటీ మాత్రమే ఎన్డీఏ కూటమికి ఉంది. సోమరాజుపల్లి 252 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 183 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 69 ఓట్ల మెజారిటీతో ఎన్డీఏ కూటమి ఉంది. ఇది ఫస్ట్. సెకండ్ 15లో ఇవి దానికంటే ఎక్కువ మెజారిటీ ఉన్న ప్లేస్ ఈ చార్టు. ఈ చార్ట్లో జంగందొరలో 286 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 206 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 80 ఓట్ల మెజారిటీ ఉంది. బట్ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ముందు వాటితో పోలిస్తే ఇక్కడ ఎక్కువ ఉంది ఎన్డీఏ కూటమికి, 28% ఓటింగ్ ఉంది. నెక్స్ట్ కుడితిపాలెం 277 బూత్లు 496 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 350 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 146 ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 29.4 29.4% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి అధికంలో ఉంది. పాములవారిపాలెం 318 బూత్ నెంబర్లో 395 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 268 ఓట్లు YCP కి వచ్చాయి. 127 ఓట్ల ఆధిక్యంలో ఉంది. ఇక్కడ 32.2% పర్సంటేజ్ ఆధిక్యంలో, పర్సంటేజ్ ఆఫ్ ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ ఇందుకూరుపేట 1 308 బూత్ చూస్తే 318 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 213 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 105 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 33% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ లేబూర్ 268 చూస్తే 480 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 321 ఓట్లు YCP కి వచ్చి 159 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 33.1% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి వచ్చింది.
పాములవారిపాలెంలో 317 బూత్ నెంబర్లో చూస్తే 363 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 238 ఓట్లు YCP కి వచ్చే 125 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 34.4% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమి YCP తో ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ కొరటూరు 293 బూత్ నెంబర్ చూస్తే 352 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 228 ఓట్లు YCP కి వచ్చి 124 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 35.2% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ మైపాడు 286 బూత్ నెంబర్ చూస్తే 297 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 191 ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ 160 ఓట్ల ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 35.7% ఓటింగ్ ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. నాగరాజ్ తోపు 269 బూత్ నెంబర్ చూస్తే 304 ఓట్లు ఎన్డీఏ కూటమికి ఆధిక్యంలో 304 ఓట్ల ఎన్డీఏ కూటమికి రాగా 195 ఓట్లు YCP కి వచ్చి 109 ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 35.9% ఓటింగ్ ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. కొరటూరు 295 చూస్తే 295 బూత్ నెంబర్లో చూస్తే 239 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 151 ఓట్లు YCP కి వచ్చి 88 ఓట్ల మెజారిటీ ఉంది. ఇక్కడ 36.8% ఆఫ్ ఓటింగ్ ఉంది. ఇక్కడ ఓట్లు తక్కువ ఉన్నా గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే 88 ఓట్ల మెజారిటీ ఉంది. ఇక్కడ 88 ఓట్ల మెజారిటీ ఉన్నా అక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంది, అంటే ఎక్కువ మార్జిన్ ఉంది. దేనికి ఎన్డీఏకి వచ్చిన దానికి YCP కి వచ్చిన దానికి మార్జిన్ ఎక్కువ ఉంది, అంటే పర్సంటేజ్ ఎక్కువ ఉంది. ఇది మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్. నెక్స్ట్ మైపాడు 288 బూత్ నెంబర్ చూస్తే 533 ఓట్లు TDP కి రాగా 334 ఓట్లు YCP కి వచ్చాయి. 199 ఓట్లు మెజారిటీ ఇక్కడ ఉంది. 37.3% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఉంది. మైపాడు 287 బూత్ చూస్తే 287 బూత్ చూస్తే 285 ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి, 178 ఓట్లు YCP కి వచ్చాయి, 107 ఓట్ల మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఉంది. 37.5% ఆఫ్ ఓటింగ్ ఉంది. నెక్స్ట్ కొమిరిక చూస్తే కొమిరికలో 301 బూత్ నెంబర్ 330 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 203 ఓట్లు YCP కి వచ్చాయి, 127 ఓట్లు మెజారిటీ ఉంది. 38.5% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఇందుకూరుపేట 2 311 బూత్ నెంబర్ చూస్తే 516 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 313 ఓట్లు YCP కి వచ్చి 203 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ 39.3% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఇక్కడ ఉంది. నెక్స్ట్ కొమిరిక 300 బూత్ నెంబర్ చూస్తే 333 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 199 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 134 ఓట్లు మెజారిటీ ఉంది. ఇక్కడ 40.2 ఓట్ల పర్సంటేజ్ ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. ఇది సెకండ్ చార్ట్. అంటే ఫస్ట్ చార్ట్తో పోలిస్తే ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ సెకండ్ చార్ట్లో ఎక్కువ ఉందని దాని అర్థం. మూడో చార్ట్లో ఈ రెండింటి కంటే మూడో చార్ట్లో ఇంకా ఎక్కువ ఉంటుంది ఆధిక్యం ఆ బూత్లో.
ఇందుకూరుపేట మండలంలోని మూడో చార్ట్ ఇది. బూతుల వారీగా మెజారిటీస్ ఎలా ఉన్నాయనేది మూడో చార్ట్ ఇది. ఈ మూడో చార్ట్లో మొదటిది GANGAPATNAM 284 బూత్ నెంబర్. దీనిలో 347 ఓట్లు ఎన్డీఏ కూటమి కాగా 206 ఓట్లు YCP కి వచ్చి 141 ఓట్ల మెజారిటీ ఇక్కడ ఉంది. 40.6% ఓటింగ్ ఇక్కడ జరిగింది. తర్వాత ఇందుకూరుపేట 1 309 బూత్ నెంబర్ చూస్తే 327 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 187 ఓట్లు YCP కి వచ్చాయి. ఇందులో 140 ఓట్ల మెజారిటీ వచ్చింది. ఇక్కడ 42.8% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఆధిక్యత ఉంది. పున్నూరు 270 బూత్ చూస్తే 350 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 198 ఓట్లు YCP కి వచ్చాయి. 152 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ 43.4 ఓట్లు మెజారిటీ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ NDA కూటమికి ఆధిక్యతలో ఉంది. నెక్స్ట్ పడమర పట్టపాళెం. పడమర పట్టపాళెంలో 641 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 349 ఓట్లు YCP కి వచ్చి 282 ఓట్లు మెజారిటీ ఉంది. ఇక్కడ 44% ఆఫ్ ఓటింగ్ ఇక్కడ ఎన్డీఏ కూటమి ఆధిక్యతలో ఉంది. పల్లిపాళెం, ఇది GANGAPATNAM పల్లిపాళెం అనుకుంటాను, 285, GANGAPATNAM పల్లిపాళెం 285, 507 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 277 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 230 ఓట్ల మెజారిటీ ఉంది. ఇక్కడ 45.4% ఆఫ్ ఓటింగ్ జరిగింది. నర్సాపురం గురించి చెప్పుకోవాలి, ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. నర్సాపురంలో 2019 ఎలక్షన్లో ఒక్క నర్సాపురంలో ఎన్డీఏ కూటమి TDP కి ఆధిక్యం వచ్చింది. మిగిలినవన్నీ YCP కి వస్తే ఒక్క నర్సాపురంలో మాత్రం TDP మెజారిటీ వచ్చింది. ఇప్పుడు నర్సాపురంలో 298వ బూత్ నెంబర్ చూస్తే 541 ఓట్లు, 48 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 297 ఓట్లు YCP కి వచ్చి 251 ఓట్ల మెజారిటీ వచ్చింది. ఇక్కడ 45.8% ఆఫ్ ఓటింగ్ వచ్చింది. నెక్స్ట్ ముదిర్తిపాలెం 274 బూత్ నెంబర్ చూస్తే 418 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 226 ఓట్లు YCP కి వచ్చాయి. 192 ఓట్ల మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. 45.9% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి మెజారిటీ ఆధిక్యత వచ్చింది. నెక్స్ట్ కొరటూరు 294 బూత్ నెంబర్ చూస్తే 444 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 236 ఓట్లు YCP కి వచ్చి 208 ఓట్ల మెజారిటీ ఇక్కడ వచ్చింది. 46.8% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి మెజారిటీ వచ్చింది. ఇందుకూరుపేట 2 314 బూత్ నెంబర్ చూస్తే 324 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 171 ఓట్లు YCP కి వచ్చి 153 ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చినాయి, మెజారిటీ వచ్చింది. ఇక్కడ 47.2% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి వచ్చింది. గంగపట్నంలో 283 బూత్ నెంబర్ చూస్తే 388 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 202 ఓట్లు YCP కి వచ్చి 186 ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 47.9% ఆఫ్ ఓటింగ్ జరిగింది, మెజారిటీ వచ్చింది ఎన్డీఏ కూటమికి.
నిడుమూసిలో చూస్తే 622 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 318 ఓట్లు YCP కి వచ్చాయి. 304 ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 48.9% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి మెజారిటీ వచ్చింది. లేబూరు 267 బూత్ నెంబర్ చూస్తే 594 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 297 ఓట్లు YCP కి వచ్చాయి. అందులో 297 ఓట్లు మళ్ళీ, అంటే ఇక్కడ కరెక్ట్గా 50% ఉంది. అంటే ఎన్డీఏ కూటమికి వచ్చిన ఓట్లు YCP లో సగమే వచ్చాయి YCP కి కరెక్ట్గా. అంటే 297 మెజారిటీ వచ్చింది. అంటే 50% voting, highest 50% voting majority ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది YCP మీద. నెక్స్ట్ కొరటూరు. కొరటూరు 397 ఓట్లు, కొరటూరులో 292 బూత్ నెంబరు, 387 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 190 ఓట్లు YCP కి వచ్చి 197 ఓట్లు మెజారిటీ ఇక్కడ వచ్చింది. 50.9% ఓటింగ్ మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ముదివర్తిపాళెం 273 బూత్ నెంబర్ చూస్తే 468 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 28 ఓట్లు, 428 ఓట్లు, 210 ఓట్లు YCP కి వచ్చి 219 ఓట్లు మెజారిటీ ఇక్కడ, 18 ఓట్ల మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 50.9% ఆఫ్ ఓటింగ్ జరిగింది, ఎన్డీఏ కూటమికి మెజారిటీ వచ్చింది. ఇందుకూరుపేట 1 305 బూత్ నెంబర్లో ఎన్డీఏ కూటమికి 495 ఓట్లు రాగా 239 ఓట్లు YCP కి వచ్చి 256 ఓట్ల మెజారిటీ వచ్చింది. ఇక్కడ 51.7% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇది థర్డ్ చార్ట్. ఈ థర్డ్ చార్ట్ తర్వాత ఫోర్త్ చార్ట్ ఉంది. ఈ ఫోర్త్ చార్ట్ దీనికంటే మెజారిటీస్ ఆధిక్యతలో ఆ బూతులు ఉంటాయి. ఇందుకూరుపేట మండలంలో ఆ బూతులు ఉంటాయి. ఈ లాస్ట్ చార్ట్ ఇది. లాస్ట్ చార్ట్లో వీళ్ళు ఈ పర్టికులర్ బూత్ నెంబర్స్ ఈ గ్రామాలలో అత్యధిక మెజారిటీలు ఉన్నాయి. ముందు మూడు చార్ట్లతో పోలిస్తే దీనిలో అత్యధిక మెజారిటీలు ఉన్నాయి. సో ఇక్కడ హైయెస్ట్ వచ్చి కృష్ణాపురంలో ఉంది, కృష్ణాపురం 298లో ఉంది. ఇది కూడా ఒకసారి అనాలిసిస్ చూద్దాం. జగదేపేట 319 బూత్ నెంబర్లో 569 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 273 ఓట్లు YCP కి వచ్చాయి. మెజారిటీ 296 ఉంది. 52% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉంది. 400 పల్లిపాడు 265 బూత్ నెంబర్ చూస్తే 462 ఓట్ల మెజారిటీ ఓట్లు ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చాయి. 200 ఓట్ల మెజారిటీ, 200 ఓట్లు YCP కి వచ్చాయి. 222 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ 52.6, 52.6 majority percentage of majority NDA కూటమికి వచ్చింది. పల్లిపాడు 260 బూత్ నెంబర్ చూస్తే 337 ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి. 156 ఓట్లు YCP కి వచ్చాయి.
181 ఓట్లు మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 53.7% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఆధిక్యత వచ్చింది. నెక్స్ట్ తూర్పు పట్టపాలెం 290 బూత్ నెంబర్ చూస్తే 576 ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి, 263 ఓట్లు YCP కి వచ్చాయి, 313 ఓట్లు మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 54.3% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఆధిక్యతలో ఉంది. నెక్స్ట్ పాగావారిపాలెం 322 బూత్ నెంబర్ చూస్తే 362 ఓట్ల ఎన్డీఏ కూటమికి రాగా 162 ఓట్లు YCP కి వచ్చి 200 ఓట్లు మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 55.2% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఇక్కడ ఉంది, ఆధిక్యతలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇందుకూరుపేట 1 310 బూత్ నెంబర్ చూస్తే ఇందుకూరుపేట 1 310 బూత్ నెంబర్ చూస్తే 472 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 209 ఓట్లు YCP కి వచ్చి 263 ఓట్లు మెజారిటీ ఇక్కడ వచ్చింది. 55.7% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి జరిగింది. నెక్స్ట్ పల్లిపాడు 264 బూత్ నెంబర్ చూస్తే 360 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 159 ఓట్లు YCP కి వచ్చి 201 ఓటు మెజారిటీ ఇక్కడ వచ్చింది ఎన్డీఏ కూటమికి. ఇక్కడ 55.8% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. నెక్స్ట్ జగదేవపేట 320 బూత్ నెంబర్ చూస్తే 545 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 236 ఓట్లు YCP కి వచ్చి 309 ఓట్ల మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. 56.7% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమి ఆధిక్యతలో ఉంది. నెక్స్ట్ ఇందుకూరుపేట 1 306 బూత్ నెంబర్ చూస్తే 495 ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి, 211 ఓట్లు YCP కి వచ్చాయి, 284 ఓట్ల మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. దీనిలో 57.4% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి వచ్చింది, ఆధిక్యం వచ్చింది. ఇందుకూరుపేట 1 307 బూత్ నెంబర్ చూస్తే 507 ఓట్లు 557 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 236 ఓట్లు YCP కి వచ్చి 321 ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 57.6% ఆఫ్ ఓటింగ్ జరిగింది. ఎన్డీఏ కూటమికి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ వచ్చింది. పల్లిపాడు 263 చూస్తే 344 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 140 ఓట్లు YCP కి వచ్చి 204 ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 59.3% ఆఫ్ ఓటింగ్ ఆధిక్యతలో ఎన్డీఏ కూటమి ఉంది. ఇందుకూరుపేట 2 315 బూత్ నెంబర్ చూస్తే 412 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 166 ఓట్లు YCP కి వచ్చి 246 ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 59.7% ఆఫ్ ఓటింగ్ ఆధిక్యతలో ఎన్డీఏ కూటమి ఉంది. నెక్స్ట్ డేవిస్పేట 323 బూత్ నెంబర్ చూస్తే 426 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 171 ఓట్లు YCP కి వచ్చింది. ఇక్కడ 255 మెజారిటీ ఉంది. ఇక్కడ 59.9% ఆఫ్ ఓటింగ్ డేవిస్పేటకు ఉంది, 323 బూత్ నెంబర్. రావూరు డొంక 316 బూత్ నెంబర్ చూస్తే 131 ఓట్లు YCP కి, TDP ఎన్డీఏ కూటమికి రాగా 55 ఓట్లు YCP కి రాగా 84 ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉంది. ఇక్కడ 60.4% వచ్చింది. ఇక్కడ తక్కువ ఓట్లు నమోదైన పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంది, 60.4 ఓటింగ్ ఉంది. నెక్స్ట్ కాలువమూల కండ్రిక. కాలువమూల కండ్రిక GANGAPATNAM మజిరా కింద వస్తుంది. ఇది 279 బూత్ నెంబర్, GANGAPATNAM గ్రామ పంచాయతీ కిందకే వస్తుంది. 175 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 63 ఓట్లు YCP కి రాగా 112 ఓట్ల మెజారిటీ ఉంది. ఇక్కడ 64% ఆఫ్ ఓటింగ్, 64%, 64%. ఇక్కడ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఎక్కువ ఉంది, YCP కి పర్సంటేజ్ తక్కువ ఉంది కాలువమూల కండ్రికలో. నెక్స్ట్ నర్సాపురం చూస్తే నర్సాపురంలో 545 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 176 ఓట్లు YCP కి వచ్చి 369 ఓట్లు మెజారిటీ ఇక్కడ ఉంది. 67.7% ఆఫ్ ఓటింగ్ మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉంది. నెక్స్ట్ ఇందుకూరుపేట 2 312 బూత్ నెంబర్లో 522 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 165 ఓట్లు YCP కి వచ్చి 357 ఓట్లు మెజారిటీ ఇక్కడ వచ్చింది. ఇక్కడ 68.4% మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉంది. లాస్ట్ కృష్ణాపురం 291, ఇది 700 తర్వాత ఇది ఒక విచిత్రమైన బూత్. ఇది కోర్ TDP పడ్డాయనడానికి చెప్పొచ్చు ఈ బూత్ని. 769 ఓట్లు ఎన్డీఏ కూటమికి వస్తే 10 ఓట్లు మాత్రం YCP పడ్డాయి ఇక్కడ. అంటే ఇంచుమించు 800 ఓట్లలో 10 ఓట్లు YCP కి పడంగా మిగిలిన ఓట్లన్నీ TDP కి పడ్డాయి, ఎన్డీఏ కూటమికి పడ్డాయి. అంటే 769 ఓట్లు ఎన్డీఏ కూటమికి ఉంటే 10 ఓట్లు YCP కి ఉన్నాయి, 759 ఓట్లు మెజారిటీ వచ్చింది. అంటే ఇక్కడ 98.7% మెజారిటీ కృష్ణాపురంలో ఉంది. గతంలో ఈ బూతో వేరే బూతో తెలియదు, 0 పడ్డాయి ఆపోజిట్ అధికార ప్రతిపక్షం ఆపోజిట్లో ఉండే పార్టీకి. ఇప్పుడు 10 ఓట్లు పడ్డాయి. అంటే 98.7% ఓట్లు అంటే ఇది పూర్తిగా ఎన్డీఏ కూటమికి వేసేసారు ఓట్లు మొత్తం. ఆ బూత్ నెంబర్ 291 బూత్ నెంబర్ మొత్తం. సో ఇవి నాలుగో చార్టు. దీనిలో హైయెస్ట్ వచ్చింది కృష్ణాపురం, లీస్ట్ వచ్చింది రాముడిపాలెం. సో ఇవి అనాలిసిస్. ఇందుకూరుపేట మండలంలో బూత్ వైజ్ అనాలిసిస్ ఇవి. ఈ బూత్ వైజ్ ఓట్లు ఎలా ఉన్నాయనేది 4 చార్ట్లలో ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you.